Ongole నగరంలో బ్యాంక్ ఆఫ్ బరోడా 117వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వినియోగదారులు, బ్యాంకు సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీ నెల్లూరు బస్టాండ్ నుండి ఎన్జీఓ కాలనీలోని బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్ వరకు సాగింది. ఈ కార్యక్రమానికి క్విజ్ కాలేజీ అధినేత ఎం నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని బెలూన్లు ఎగరవేసి సిబ్బందికి, వినియోగదారులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బ్యాంకు ఆవరణలో మొక్కలు నాటారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో భాగంగా బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్లో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Ongole main branch senior manager T Varaprasad, MSME chief manager M Subrahmanyam, NGO branch manager రవీంద్రతో పాటు బ్యాంక్ సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
Long live, long live. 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 Long live. Happy Foundation Day.
Long live, long live. Long live.
Long live, long live. Bank of Baroda long live. Bank of Baroda long live. Long live, long live. Long live, long live.
Zindabad, Zindabad. Long live, long live. Long live, long live. Long live, long live. Long live, long live. Zindabad, Zindabad. Zindabad, Zindabad. Zindabad, Zindabad. Long live, long live.